అందరికీ నమస్కారం. సలేశ్వరం అనే పుణ్యక్షేత్రాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు balasubramanyam kalavalapalli. సలేశ్వరం ఇది శ్రీశైలంలోని ఒక యాత్రాస్థలం. ఇది ప్రకృతి రమణీయకతతో అలరారుతున్న అందమైన ప్రదేశం. చారిత్రక ప్రాముఖ్యత గల ఆధ్యాత్మిక ప్రదేశం. ఇది శ్రీశైలం అడవులలోని ఒక ఆదిమవాసి యాత్రాస్థలం. ఇక్కడ ఉగాది వెళ్ళిన తరువాత తొలి పౌర్ణమికి జాతర మొదలవుతుంది. శ్రీశైలానికి 60 కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్ వెళ్ళే మార్గంలో ఉంటుంది. అడవిలో నుండి 25 కిలోమీటర్లు ప్రయాణం ఉంటుంది. అందులో 20 కిలోమీటర్ల వరకు వాహన ప్రయాణం సాధ్యపడుతుంది. అక్కడి నుంచి 5 కిలోమీటర్లు కాలినడక తప్పదు. ఇక్కడ ఈశ్వరుడు లింగ రూపంలో దర్శనమిస్తాడు. ఇక్కడ శంకరుడు లోయలో ఉన్న గుహలో దర్శనమిస్తాడు. ఇక్కడ సంవత్సరంలో 4 రోజులు మాత్రమే ఈ అడవిలోనికి అనుమతి ఉంటుంది. ఇక్కడ జలపాతానికి సందర్శకులు అందరూ ముగ్ధులైపోతుంటారు. ఇది మహబూబ్నగర్ జిల్లాలో నల్లమల అడవులలో ఉంది. అటవీ శాఖ వారి అనుమతితో ఆ దారి వెంబడి 10 కిలోమీటర్ల దూరం వెళ్ళగానే రోడ్డు పక్కన నిజాం కాలం నాటి ఒక పురాతన కట్టడం కనపడుతుంది. అక్కడి ప్రకృతి అందాలకు ముగ్ధుడైన నిజాం 100 సంవత్సరాలకు ముందే అక్కడ ఒక వేసవి విడిదిని నిర్మించాడు. అది ఇప్పుడు శిథిలావస్థలో ఉంది. ఆ ప్రదేశానికి ఫరహాబాద్ అని పేరు. అంటే అందమైన ప్రదేశం అని అర్థం. అంతకుముందు దాని పేరు పుల్ల చలమల. 1973లో ప్రాజెక్ట్ టైగర్ పేరిట పులుల సంరక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అది మన దేశంలోనే అతి పెద్ద పులుల సంరక్షణా కేంద్రం. నిజాం విడిది నుండి ఎడమవైపున 22 కిలోమీటర్ల దూరం వెళ్ళిన తరువాత సలేశ్వరం బేస్ క్యాంపు వస్తుంది. అక్కడే వాహనాలను ఆపుకోవచ్చు. అక్కడి నుండి సలేశ్వరం అనే జలపాతం చేరుకోవడానికి 5 కిలోమీటర్ల దూరం నడవాలి. అక్కడ రెండు పొడవైన ఎత్తైన రెండు కొండలు ఒకదానికొకటి సమాంతరంగా ఉంటాయి. మధ్యలో ఒక లోతైన లోయ లోనికి ఆ జలధార పడుతూ ఉంటుంది. తూర్పు కొండకు సమాంతరంగా అర కిలోమీటర్ దిగి తరువాత దక్షిణం వైపుకు తిరిగి పశ్చిమ వైపున ఉన్న కొండపైన కిలోమీటర్ దూరం నడవాలి. ఆ కొండ కొనను చేరుకున్నాక మళ్ళీ ఉత్తరం వైపునకు తిరిగి కొండల మధ్య లోయలోనికి దిగాలి. ఆ దారిలో ఎన్నో గుహలు, సన్నని జలధారలు కనిపిస్తాయి. గుండం కొంత దూరంలో ఉందనగా లోయ అడుగు భాగానికి చేరుకుంటాం. గుండం నుండి పారే నీటి ప్రవాహం వెంబడి రెండు కొండల మధ్య గల ఇరుకైన లోయలో జాగ్రత్తగా నడవాలి. ఒక్కొక్క చోట బెత్తెడు దారిలో నడవాల్సి ఉంటుంది. ఏమరుపాటుగా కాలు జారితే ఇక కైలాసానికే. గుండం చేరిన తరువాత అక్కడి దృశ్యం చాలా అందంగా కనిపిస్తుంది. తల పైకెత్తి ఆకాశం వైపు చూస్తే చుట్టూ ఎత్తైన కొండలు, దట్టమైన అడవి, మధ్యలో నుండి ఆకాశం కుండమూతి లోపలి నుండి ఆకాశం కనపడినట్లు కనపడుతుంది. గుండంలోని నీరు అతి చల్లగా స్వచ్ఛంగా ఉంటుంది. అనేక వనమూలికలతో కలిసిన ఆ నీరు ఆరోగ్యానికి చాలా మంచిది. గుండం ఒడ్డు పైన తూర్పు ముఖంగా రెండు గుహలు ఒకదానిపై ఒకటి ఉంటాయి. పై గుహనే ముందు చేరుకోవచ్చు. ఆ గుహలోనే ప్రధాన దైవమైన లింగమయ్య స్వామి లింగం ఉంటుంది. స్థానిక చెంచులే అక్కడ పూజారులు. క్రింద గుహలో కూడా లింగమయ్యే ఉన్నాడు. గుడి ముందు మాత్రం వీరభద్రుడు, గంగమ్మ విగ్రహాలు ఉంటాయి. సలేశ్వరం జాతర సంవత్సరానికి ఒకసారి చైత్ర పౌర్ణమికి 2 రోజులు ముందు, 2 రోజులు వెనుక, మొత్తం 5 రోజులు జరుగుతుంది. ఈ జాతర ఎండాకాలంలో అడవిలో జరుగుతున్నది కాన కొంతమంది దాతలు ఉచిత భోజన వసతి కలిగిస్తున్నారు. భక్తులు వచ్చేటప్పుడు వస్తున్నాం వస్తున్నాం లింగమయ్యా అంటూ వస్తారు. వెళ్ళేటప్పుడు వెళ్తున్నాం వెళ్తున్నాం లింగమయ్యా అని అరుస్తూ నడుస్తుంటారు. నాగార్జున కొండలో బయటపడిన ఇక్ష్వాకుల నాటి అనగా క్రీస్తు శకం 260 నాటి శాసనాలలో మోస చుడద్దమ్మగిరి గురించిన ప్రస్తావన ఉంది. ఆ గిరిపై ఆనాడు శ్రీలంక నుండి వచ్చిన బౌద్ధ భిక్షువుల కొరకు ఆరామాలు, విహారాలు కట్టించారట. ఆ చుళదమ్మగిరి, ఆ దమ్మగిరి ఈ సలేశ్వరమే అని నమ్మకం. కారణం, అక్కడ ఇక్ష్వాకుల కాలపు కట్టడాలు ఉన్నాయి. లింగమయ్య గుడి గోడల ఇటుకల పరిమాణం 16, 10, 3గా ఉన్నాయి. అలాంటి ఇటుకల వాడకం ఇక్ష్వాకుల కాలంలోనే ఉండేది. సుళా తెలుగులో సులా అవుతుంది కాబట్టి బౌద్ధ క్షేత్రం శైవక్షేత్రంగా మార్పు చెందాక సులేశ్వరంగా, తరువాత సలేశ్వరంగా మారి ఉండవచ్చు అని భావిస్తున్నారు. ఇక్ష్వాకుల నిర్మాణాలకు అదనంగా విష్ణుకుండినుల అంటే క్రీస్తు శకం 360, 370 కాలపు నిర్మాణాలు కూడా ఉన్నాయి. వీరి ఇటుకల పరిమాణం 10, 10, 3. దిగువ గుహలోని గర్భగుడి ముఖద్వారం పైన విష్ణుకుండినుల చిహ్నమైన పూలకుండి శిలాఫలకం ఉంది. ద్వారబంధంపై గడప మధ్యన గంగమ్మ విగ్రహం ఉంది. ద్వారం ముందర కుడి పక్కన సుమారు 2.5 అడుగుల ఎత్తున నల్లసానపు మీసాల వీరభద్రుని విగ్రహం, నాలుగు చేతులలో నాలుగు ఆయుధాలు ఉన్నాయి. కుడి చేతిలో గొడ్డలి, కత్తి, ఎడమ చేతిలో ఢమరుకం, ఎడమ చేయి కిందికి వాలి ఒక ఆయుధాన్ని పట్టుకుని ఉన్నది. వీరభద్రుని కింద కుడివైపున పబ్బతి పట్టుకున్న కిరీటం లేని వినాయకుని ప్రతిమ ఉండగా ఎడమవైపున స్త్రీమూర్తి ఉంది. ద్వారానికి ఎడమవైపున విడిగా రెండు గంగమ్మ విగ్రహాలు ఉన్నాయి. ఇవే పాతవిగా కనపడుతున్నాయి. ఈ విగ్రహాల ముందు ఒకనాటి స్థిర నివాసాన్ని సూచించే విసుర్రాయి ఉన్నది. గుడికి ఎడమవైపున గల ఆ రాతి గోడకి బ్రాహ్మీ లిపిలో ఒక శాసనం చెక్కబడి ఉంది. కుడివైపున గల గోడ మీద ఒక ప్రాచీన తెలుగు శాసనం కూడా ఉంది. ఈ రెండు విష్ణుకుండినుల శాసనాలుగా తోస్తున్నాయి. వీటిని చరిత్రకారులు చదివి వివరిస్తే విష్ణుకుండినుల జన్మస్థానాన్ని ఖచ్చితంగా నిర్ణయించవచ్చు. స్థల మహాత్యం అనే ఒక ప్రాచీన తెలుగు క్షేత్ర మహాత్యం కావ్యాలలో సలేశ్వరాన్ని రుద్రకుండంగా, దీనికి ఈశాన్యాన గల మల్లెల తీర్థం అనే జలపాతాన్ని విష్ణుకుండంగా, పశ్చిమాన గల లొద్ది అంటే గుండాన్ని బ్రహ్మకుండంగా పేర్కొన్నారు. విష్ణుకుండిన రాజులు ఈ ప్రాంతం నుంచి ఎదిగినారు కనుకనే ఈ ప్రాంతపు పేరు పెట్టుకున్నారు. ఈ విషయాన్ని ప్రముఖ చరిత్రకారుడు బిఎన్ శాస్త్రి గారు నిరూపించారు. క్రీస్తు శకం 13వ శతాబ్ద అంతం కాలం నాటి మల్లికార్జున పండితారాధ్య చరిత్రలో శ్రీపర్వత క్షేత్ర మహాత్మ్యంలో కూడా ఈ సలేశ్వర విశేషాలను పాల్కురికి సోమనాథుడు విశేషంగా వర్ణించాడు. 17వ శతాబ్ద అంతంలో మహారాష్ట్రకు చెందిన ఛత్రపతి శివాజీ కూడా ఇక్కడ ఆశ్రయం పొందినట్లు స్థానిక చరిత్ర వల్ల తెలుస్తుంది. సలేశ్వరం లోయ సుమారు 2 కిలోమీటర్ల పొడవు ఉండి మనకు 2 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. సలేశ్వరంలోని తూర్పు కొండ పొడవున స్పష్టమైన దారులు ఉన్నాయి. అవి జంతువులు నీటి కోసం వెళ్లే మార్గాలు అని స్థానిక గిరిజనులు చెప్తారు. పడమటి కొండలో ఎన్నో గుహలు ఉన్నాయి. అవన్నీ కాలానుగుణంగా ఒకప్పుడు ఆదిమానవులకు, ఆ తరువాత బౌద్ధ భిక్షువులకు, ఆ పైన మునులకు, ఋషులకు స్థావరాలుగా ఉండేవని అక్కడి ఆధారాలను బట్టి తెలుస్తుంది. ప్రకృతి ప్రేమికులకు, పర్యాటకులకు, చరిత్ర పరిశోధకులకు చాలా బాగా నచ్చేటువంటి అందమైన ప్రదేశం సలేశ్వరం. ధన్యవాదాలు.